Hello friends, welcome to Jagadesh W six లో స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో మొత్తం పూర్తిగా చూడవలసిన వీడియో అనమాట, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఎందుకంటే ఇందులో ఫుల్ infermetion ఉందన్నమాట. బెట్టింగ్ ఆడుతున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూడాలి. అసలు బెట్టింగ్ మాఫియా ఈ బెట్టింగ్ని ఎలా నడిపిస్తుందో అన్నది పూర్తి infermetion ఈ వీడియోలో చెప్పబోతున్నాను, పూర్తిగా చూడండి. చాలామంది అనుకునే విషయం ఏంటంటే ఆన్లైన్ సైట్లో జరిగే గేముల్లో ఫ్రాడ్ ఉంటుంది, స్కాములు చేస్తారు. అందులో అయితే ఈ బెట్టింగ్ అన్న క్రికెట్ బెట్టింగ్లో స్కామ్లు ఉండవు. ఎందుకంటే ఈ క్రికెట్ అన్నది లైవ్లో జరుగుతుంది. లైవ్లో జరిగినప్పుడు ఈ ఆన్లైన్ సైట్ మాఫియా అన్నవాడు ఇలా ఎలాగా మనల్ని స్కామ్ చేస్తారు, ఫ్రాడ్ చేస్తారు అన్న భ్రమలో ఉన్నారు చాలామంది తమ్ముళ్ళు. దీనికోసమే వీడియో పూర్తిగా చేయబోతున్నాను, ఎక్కడ స్కిప్ చేయకండి. ప్రతి పాయింట్ మీ మైండ్లోకి వెళ్ళాలి, ఈ బెట్టింగ్ నుంచి బయటికి రావాలి. ఓకే తమ్ముళ్ళు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే తమ్ముళ్ళు, అసలు ఈ బెట్టింగ్ అన్నది, ఈ క్రికెట్ బెట్టింగ్ అన్నది ఎలా స్కామ్ జరుగుతుంది అన్న డౌట్ చాలామందికి తమ్ముళ్ళకి చాలా ఎప్పటి నుంచో ఉన్నది. అయితే ఇది నేను పూర్తిగా చెప్పబోతున్నాను కరెక్ట్గా ఏంటంటే, అయితే ఆన్లైన్ సైట్లో జరిగే రమ్మీ గేమ్లు అయినా సరే, తీనిపత్తి గేమ్లు అయినా సరే, డ్రాగన్ టైగర్లు అయినా సరే, అవతార్ గేమ్లు అయినా సరే, ఇలా చాలా రకాల క్యాష్ అయినా చాలా రకాల ఆన్లైన్ గేమ్లు ఉన్నాయి. వీటిల్లో అయితే వాడు ఒక ఆల్గరిథం ద్వారా నడిపిస్తాడు, స్కామ్ చేస్తాడు, ఫ్రాడ్ చేస్తాడు అని నేను అనుకోవచ్చు. మరి క్రికెట్ బెట్టింగ్ అన్నది ఎలా జరుగుతాడు, ఆడి ఫ్రాడ్ ఎలా చేయగలుగుతాడు? అక్కడ ప్లేయర్స్ లైవ్లో లైవ్ టెలికాస్ట్ మనకు వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు వీడు మన ఇష్టమైన దాని మీద మనం వేసుకుంటాం కదా. ఈ ఈ బెట్టింగ్ మాఫియా గాడు ఎలా చేయగలుగుతాడు మనల్ని స్కామ్ అని చెప్పేసి తమ్ముళ్ళకి డౌట్ ఉంది. ఓకే తమ్ముళ్ళు, అయితే ఇప్పుడు ఈ క్రి ఈ క్రికెట్ బెట్టింగ్ ఆడే వాళ్ళ మైండ్ సెట్ ఏంటంటే, క్రికెట్ బెట్టింగ్ అనే కాదు, ఒక బెట్టింగ్ ఆడేవాడి మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే మూడు రకాలుగా ఉంటుంది అనమాట. మూడు రకాల మైండ్ సెట్లతో ఉంటారు. ఈ మూడు రకాల మైండ్ సెట్ని క్యా క్యా క్యాచ్ చేసి క్యాచ్ చేసుకోవడమే ఆ బెట్టింగ్ మాఫియా గాడి ఆలోచనలు అనమాట. అయితే ఇది ఎలా క్యాచ్ చేస్తారు, క్యాచ్ చేసుకుంటారో వాళ్ళు అన్నదే మీకు పూర్తిగా చెప్తాను. కరెక్ట్గా ఏంటంటే అర్థం చేసుకోండి, ముందు అర్థం చేసుకోండి, మీకు అర్థమవుతుంది. ఓకే తమ్ముళ్ళు, చెప్పాను కదా ముగ్గురు మూడు రకాల మైండ్ సెట్లో ఉంటారని. అయితే ఎలాగంటే ఫస్ట్ వాడు ఒక మ్యాచ్ జరుగుతుంది, ఉదాహరణకు కరెక్ట్గా అర్థం చేసుకుని చెప్తాను. ఇప్పుడు సపోజు ఇండియాకి ఆస్ట్రేలియాకి మ్యాచ్ జరుగుతుంది. ఇండియాకి ఆస్ట్రేలియాకి మ్యాచ్ జరిగినప్పుడు ఒక ఫస్ట్ మైండ్ సెట్ గల గ్రూపు, అంటే నేను ఒకటి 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 అని చెప్తున్నాను. ఈ మైండ్ సెట్లో కొంత లక్షల్లో ఉంటారు, ఈ మైండ్ సెట్ లక్షల్లో ఉంటారు, అలాగా మూడు కేటగిరీలు ఉంటారు. కానీ నేను ఒకరికొకరుగా చెప్తున్నాను ఏంటంటే, ఈ ఫస్ట్ మైండ్ సెట్ ఉన్న పర్సన్ ఏం చేస్తాడంటే, ఈ ఆస్ట్రేలియాకి ఇండియాకి మ్యాచ్ జరిగినప్పుడు ఈ బెట్టింగ్ మాఫియా గారు రేట్ ఎలా పెడతాడంటే ఇండియన్ ఫేవరెట్ చేస్తాడు. ఇండియన్ ఫేవరెట్ చేసి ఇండియన్ ఫేవరెట్ చేసి మ్యాక్సిమంగా అరవై వయసులో డెబ్బై వయసులో అన్నట్టుగా పెడతాడు. ఓకేనా? అప్పుడు ఈ ఫస్ట్ పర్సన్ ఏం చేస్తాడంటే డైరెక్ట్ ఇండియా మీద ప్లేయింగ్ చేస్తాడు. క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్న వాళ్ళకి అయితే కనుక తెలుస్తుంది ప్లేయింగ్ ఈటింగ్ ఎలా అంటే, దాని గురించి మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి చెప్తున్నాను. వీడు ఇండియా మీద ప్లేయింగ్ వేసేసి ఉంటాడు. అలాగా సెకండ్ పర్సన్ ఏం చేస్తాడంటే, మనం ఓ పని చేద్దాం, ఆస్ట్రేలియా మీద వేసుకుందాం, రేటు కొంచెం ఫేవరెట్ అవగానే ఆస్ట్రేలియా ఫేవరెట్ అవగానే మనం ఇండియా మీద వేసుకుందాం, మళ్ళీ ఇండియా ఏమైనా అవుతే అటు ఇటు చేసుకుందాం అన్నట్టుగా ఈడు మైండ్ సెట్తో ఈడు ఉంటాడు. మూడో వాడు ఉన్నాడు చూసారా, ఈడు తక్కువ దాని మీద ఆస్ట్రేలియా మీద బెట్ వేయడానికి రెడీగా ఉండి బెట్ వేసేసుకుంటాడు. ఓకేనా తమ్ముడు? ఇప్పుడు ఆ బెట్టింగ్ మాఫియాడు ఏం చేశాడు, అరవై డెబ్బై టైప్లో రేట్లలో ఏదో పెట్టాడు కదా, అలా ఆ రేటు పరంగా ముందు ఈ ముగ్గురు మైండ్ సెట్లు ఇలా పెట్టారు కాబట్టి అని చెప్పి ఈ టైప్లో ఆడటానికి ఉంటారు. ఓకే, ఇప్పుడు మ్యాచ్ జరుగుతుంది. మ్యాచ్ జరిగిన తర్వాత ఏమవుతుంది, ఇండియా నెగ్గేస్తుంది. ఇండియా నెగ్గేస్తుంది. అప్పుడు ఏమైంది, ఇండియా మీద వేసినోడికి డబ్బులు వస్తాయి. ఇక్కడ ఒక ఏమన్నాడో, రేట్ వస్తే తిప్పుకుందాం ఇయ్యి అని అనుకున్నాడు చూసారా, ఆడికి రేటు రాలేదు, ఏమి రాలేదు, ఇండియా కొట్టేసింది. ఓకేనా, ఈడు పోయాడు. ఇక్కడ ఇక్కడ ఏమైంది, వన్ సైడ్గా దీని మీద వేసాడు ఆస్ట్రేలియా మీద, వీడు పూర్తిగా పోయాడు. అప్పుడు ఇక్కడ ఇద్దరు ఎన్ని మంది పోయారు, ఇద్దరు పోయారు. ఓకేనా, ఓకే ఇద్దరు పోయారు కదా. ఇప్పుడు వీళ్ళిద్దరు డబ్బుల్లో ఈ నెగ్గినోడికి వీళ్ళిద్దరు డబ్బుల్లో ఒకటి డబ్బులు ఏదో వీడికి ఇచ్చేస్తారు. ఓకేనా, ఈడేంటి ఇంకా సంఘ సంకల్లో కొట్టేసుకోవడం, ఇంకా విన్ అయిపోయాం అన్న మూడుతో ఉంటాడు. కానీ వీడికి ఏమి ఇంకా ఇక్కడతో ఈడి ఈడి పని అయిపోలేదు, వీడిది ఇంకా ఉంది. ప్రస్తుతం వీళ్ళిద్దరిది అయిందనమాట. తర్వాత మళ్ళీ ఇంకో మ్యాచ్ ఏదో జరుగుతుంది. ఇంకో మ్యాచ్ జరిగినప్పుడు ఏం చేస్తాడు, మళ్ళీ రెండో మ్యాచ్ ఏదో జరుగుతుంది, ఇండియాకి ఆస్ట్రేలియాకి మళ్ళీ రెండో మ్యాచ్ జరుగుతుంది. రెండో మ్యాచ్ జరిగినప్పుడు ఏం చేస్తాడు, ఫస్ట్ మ్యాచ్ మీద రేటు అరవై డెబ్బై పెట్టి అరవై డెబ్బై టైప్లో రేట్లు ఉన్నప్పుడు ఉన్నాయి, యాభైకి అరవైకి టైప్లో పెట్టేస్తాడు. పెట్టేటప్పటికి మళ్ళీ ఇదే ఇండియా కొడుతుంది కదా అని చెప్పి ఈడేం చేస్తాడు, ఇండియా మీదే వేసేస్తాడు. ఈడేం చేస్తాడు, ఈసారి రేట్ వస్తుంది ఈసారి రేట్ వస్తుంది అని ఈడేస్తాడు. ఈ మూడోవాడు ఏం చేస్తాడు, ఈసారి ఇండియా కొడుతుంది, ఈ ఆస్ట్రేలియా కొడుతుంది అని చెప్పేసి ఈడు ఆస్ట్రేలియా మీద ఈసారి అయినా కొడుతుంది అని చెప్పి మిక్స్ ఫిక్స్ అయిపోయి ఆస్ట్రేలియా మీద మళ్ళీ వేస్తాడు. ఈడు అయిపోయింది. మ్యాచ్ ఎవరు కొట్టారు, ఆస్ట్రేలియా కొట్టింది. ఆస్ట్రేలియా కొట్టినప్పుడు ఏం జరుగుతుంది, ఇక్కడ ఇండియా మీద వేసినోడు పోయాడు. ఇక్కడ అటు ఇటు వస్తుంది రేట్ అనుకున్నప్పుడు ఈడేం చేస్తాడు, ఫస్ట్ ఆస్ట్రేలియా మీద వేసాడు కదా, ఇండియా ఫేవరెట్ కానీ ఇండియా మీదకి ఎక్కేస్తాడు. ఈ డబ్బులన్నీ తీసుకొచ్చి ఇండియా మీద పెట్టేస్తాడు. అది మళ్ళీ రేట్ రాడు, ఈడు ఈడు పో ఈడు నాశనం అయిపోయాడు. అటు ఇటు అయ్యి ఆఖరికి పోగొట్టే దాని మీద వస్తాడు అనమాట. ఈడు పోయాడు. ఆ ఈడికి ఏమొచ్చింది, ఈడు నెగ్గాడు. ఈడు నెగ్గాడు కదా, ఈడికి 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 డబ్బులు ఇవ్వాలి కాబట్టి వీళ్ళిద్దరిలో వాళ్ళ డబ్బులు తీసుకొచ్చి ఈడికి ఇస్తారు. అర్థమైందా? ఇప్పుడు ఈడు నాశనం అయ్యాడు, ఈడు నాశనం అయ్యాడు, ఈడు ఏదో కొంచెం వీడికి ఇచ్చే ఇచ్చారనమాట. ఓకే, ఇది సెకండ్. ఇప్పుడు థర్డ్ ఆఖరిది చూడండి ఎలా ఉంటుందో. అయితే మళ్ళీ ఇండియాకి ఆస్ట్రేలియాకి జరుగుతుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఈడి ఈడి వీడికి ఏమో ఈడు ఇండియా మీద ఫిక్స్ అయిపోయి ఉన్నాడు. ఈడేం చేస్తాడు, మైండ్ సెట్ ఇక్కడ మారిపోద్ది అనమాట. మళ్ళీ ఇప్పుడు థర్డ్ మ్యా థర్డ్ మ్యాచ్కి ఇలా ముగ్గురు మైండ్ సెట్లు, ఈడిది ఇక్కడికి వస్తుంది, ఈడిది ఇక్కడికి వస్తుంది, ఆడిది ఇక్కడికి వస్తుంది. ఇలా ముగ్గురు మైండ్ సెట్లు ఒకసారి మారిపోతాయి. ఉండటానికి ముగ్గురు విడివిడిగా ఉన్నా మళ్ళీ చూడండి వీళ్ళ ముగ్గురు మైండ్ సెట్లు మారిపోతాయి. మారిపోయిన తర్వాత ఈ బెట్టింగ్ సైటుడు ఏం చేస్తాడు, ఈ మాఫియా గాడు వీళ్ళ మైండ్ సెట్లు పరంగా, అంటే వీడు మన మైండ్ సెట్లు ఆడికెలా తెలితేనే మీరు అందరూ అనుకోవచ్చు. తమ్ముళ్ళు ఎవ- ఈ బెట్టింగ్ ఆడేవాళ్ళు అందరూ మనం అందరి మైండ్ సెట్లు కూడా ఆ పైన ఆ బెట్టింగ్ మాఫియా గాళ్ళకి తెలుసు ఎప్పుడు ఎక్కడ ఎలా ఏ మనల్ని నొక్కాలో ఏ రేట్లు పెట్టాలో అని. మనం ముదరలుగా ఆలోచించి కోల్ది వాళ్ళు అంతకన్నా ముదరలుగా ఆలోచించి రేట్లు పెడతారు. అర్థమైందా? మీరు ఇప్పుడు క్యాచ్ చేయండి. మూడో మూడో విషయం కూడా చెప్తాను, తర్వాత నెక్స్ట్ పాయింట్ చెప్తాను. అయితే ఏమవుతుందంటే ఇక్కడ మళ్ళీ ఇండియాకి ఆస్ట్రేలియాకి జరిగింది. ఈసారి రెండోది ఓడిపోయింది కాబట్టి మళ్ళీ ఇండియా కొడుతుంది అని చెప్పేసి ఈడేయుడు ఈడేయుడు ఈడు ఏం చేస్తాడు, ఈ ఈ లాస్ట్ వాడు ఉన్నాడు చూసారా, ఆస్ట్రేలియా మీద ఆడినాడు. ఆ టైప్ మెంట మైండ్ సెట్ ఈడికి వస్తుంది, ఈడు ఆస్ట్రేలియా మీద వేస్తాడు. ఇక్కడ ఒకటి ఈడు ఏది రేటు ఏదో ఒక రేట్ వస్తుంది అనుకుని అనుకున్నాడు చూసారా. ఆడు ఈడేం చేస్తాడు, ఈసారి రేటు కొంచెం అప్పుడు మూడో మ్యాచ్కి రేట్ ఎలా పెడతాడు అనుకుంటున్నారు, రెండోది ఆస్ట్రేలియా కొట్టేటప్పటికి మూడో మ్యాచ్ ఎలా పెడతాడు అనుకుంటున్నారు, ఇంకా ఈ మూడోది ఎలాగ ఇండియా కొడుతుంది కాబట్టి మొన్న ఏదో కొట్టేసింది ఆస్ట్రేలియా అంతే అని చెప్పేసి మనం అనుకుంటామని ఆ రేటు కూడా బెట్టింగ్ మాఫియా ఇక్కడ ఇక్కడే మన బ్రెయిన్ని ఆడు స్కాచ్ చేస్తాడు, మన మైండ్ సెట్ని. ఏం చేస్తారో మనం ఎలా అనుకుంటామని ఏం చేస్తాడంటే రేట్ని తీసుకొచ్చి నలభై యాభై కింద పెట్టేస్తాడు అనమాట మూడో మ్యాచ్. ఓకే, అప్పుడు ఈ మధ్యలో ఉన్నవాడు ఏం చదువుతాడు, ఇండియా మీద రెండు మ్యాచ్లు కూడా ఇండియా ఆస్ట్రేలియా మీద ఆస్ట్రేలియా మీద రేట్ వస్తుంది అని చెప్పి అనుకున్నవాడు ఇండియా మీద వేస్తాడు, రేట్ వస్తుంది ఎలాగైనా అనుకుని, లేదా వన్ సైడ్గా నెగ్గుతుంది ఇండియా అని చెప్పేసి ఈడేం చేస్తాడు, తీసుకొచ్చి ఈ మొదటోడి మైండ్ సెట్ టైప్లో ఆలోచించి ఇండియా మీద వేసేస్తాడు. ఓకేనా, ఇండియా మీద వేసేస్తాడు రేట్ వస్తుంది కదని. ఈడి మైండ్ సెట్ ఇక్కడికి వచ్చేది. ఇంకా ఆఖరోడు మైండ్ సెట్ ఏముంది, ఈ దెబ్బకి ఇది అనవసరం, ఇంకా మళ్ళీ ఆస్ట్రేలియా ఎక్కడ కొడుతుంది గడుగుడ్డు, ఆల్రెడీ మొన్న ఏదో కొట్టేసింది అంతే, మళ్ళీ ఏం కొడుతుందిలే ఈసారి అని చెప్పి ఈడు ఇండియా మీద ఎక్కేస్తాడు. ఓకే, ఇప్పుడు మ్యాచ్ ఏమైంది, మళ్ళీ ఆస్ట్రేలియా కొట్టింది. అప్పుడు ఏం జరుగుతుంది, ఆస్ట్రేలియా కొడితే ఈడు ఏం చేశాడు, ఈడు ఇండియా మీద ఆడేవాడు ఆస్ట్రేలియా మీద వచ్చాడు. ఓకే, వీడికి బాగానే ఉంది. ఈడేం చేశాడు, ఆ రేట్ వస్తుంది అని చెప్పేసి ఆ ఇండియా మీద ఆడాడు. ఓకే, వీడికి ఏం జరిగింది, నాశనం అయిపోయాడు, రేటు రాలేదు ఏం రాలేదు. ఈడేం చేశాడు, అప్పుడు దాకా ఆస్ట్రేలియా మీద రెండు ఆడు రెండు మ్యాచ్లు ఆడుకొచ్చినాడు, లాస్ట్ మ్యాచ్ ఇండియా మీద ఆడి ఈడు దెబ్బెట్టుకున్నాడు. అప్పుడు ఏం జరిగింది ఇక్కడ మ్యాటరు, ఇప్పుడు ఫైనల్గా ఏమవుతుందంటే ఈ ఈడికి మళ్ళీ డబ్బులు ఇవ్వాలి కాబట్టి వీళ్ళిద్దరిలో ఒకడు నాశనం అయిపోయాడు కాబట్టి ఆ డబ్బులు తీసుకొచ్చి ఈడికి ఇస్తాడు. ఇప్పుడు కరెక్ట్గా ఏంటంటే ఒక పాయింట్ చెప్తాను, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఈ బెట్టింగ్ మాఫియాగాడు అసలు ఎలాగా ఇప్పుడు మన మైండ్ సెట్తో ఆడుకుంటున్నాడు అన్నది మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను, వినండి. మనం చాలామంది మ్యాచ్లు వేసేది ఎలాగేస్తారంటే హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ మంది జనాలు ఈ క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్న జనాలు ఎలా ఆడతారు అని అంటే రేటు బట్టి ఆడతారు. ఇప్పుడు కరెక్ట్గా ఏంటంటే ఈ బెట్టింగ్ మాఫియాడు మన మైండ్ సెట్తో ఎలా ఆడుకుంటున్నాడో మీకు పూర్తిగా అర్థమవుతుంది. నేను చెప్పబోయేది కరెక్ట్గా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఇండియాకి బంగ్లాదేశ్కి ఒకవేళ మ్యాచ్ జరిగిందనుకో, బంగ్లాదేశ్ రేటు పదకొండు పన్నెండు పదమూడు పదిహేను టైప్ పెడితే మనం పక్కాగా ఇండియా కొడుతుంది, ఇంకా అనవసరం అని చెప్పేసి బంగ్లాదేశ్ మీద వెయ్యం. దేని మీద వేస్తాం? ఇండియా మీద వేస్తాం. ఓకే, అదే అది ఇండియా కొట్టేస్తుంది. సెకండ్ మ్యాచ్ ఇలాగే తొమ్మిది పది ఆ టైపులో పెడతాడు. అప్పుడు మనం ఏం చేస్తాం, ఇంకా మొన్నే పదిహేను పెట్టాడంటే ఇది వేసేయాలి, ఇంకా వన్ సైడ్ రేటు వన్ సైడ్గా ఇండియా కొట్టేది, అందు గురించి వేస్ట్ ఇది అని చెప్పేసి మనం ఏం చేస్తాం, తీసుకొచ్చి మళ్ళీ ఇండియా మీద వేస్తాం. ఓకేనా? అప్పుడు ఏం జరుగుతుంది, బంగ్లాదేశ్ని కొట్టిస్తాడనమాట. అర్థమైందా? కొట్టించడం అంటే రేటు రేటు ఆ రేటు చూసి మనం ఆడతాం, అంతే తప్ప ఇండియా ఈరోజు ఇండియా నెగ్గింది, మళ్ళీ ఇండియా నెగ్గుతుంది, మళ్ళీ ఇండియా నెగ్గుతుంది, ఈ టైప్ మైండ్ సెట్తో చాలామంది ఎయిటీ పర్సెంట్ మంది జనాలు ఆడరు, రేటు బట్టి ఆడతారు. ఆ రేట్నే ఈ బెట్టింగ్ మాఫియా గడు క్యాచ్ చేసి మన మీద వదులుతాడు అనమాట. ఆ రేట్లనే మన మీద వదులుతాడు. ఇది కరెక్ట్గా అర్థం చేసుకున్న వాళ్ళకి మీకు అర్థమవుతుంది. ఏంటంటే మనం చాలామంది చెప్తున్నాను, రేటు బట్టి రేటు బట్టి ఆడతారన్నమాట. ఒక్కోసారి మీరు చూసారో లేదో, అది ఎందుకు ఇరవై పైసలు మ్యాచ్ పెట్టి ఎందుకు కొట్టెత్తాడో ఎందుకు నెగ్గేస్తుందో తెలీదు. ఎందుకు కొట్టెత్తారో నెగ్గరని కాదు, ఏ టీములు జరిగినా సరిగ్గానే ఆడగలవు, కానీ మనం రేట్ల పరంగా ఆడు పెట్టే రేట్ల పరంగా చూసి మనం ఆడతాం తప్ప ఆడతాం. అందువల్లే మ్యాచ్లు ఏం జరుగుతాయి అంటే మనం ఇలా ఒకసారి ఇది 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 వేసినా సరే ఇది నెగ్గుతుంది, అలా తక్కువ వేసినా ఇది నెగ్గుతుంది, ఇలా జరుగుతాయి అనమాట. అదేవిధంగా మ్యాటర్ ఏంటంటే మనం రేట్లు బట్టి చూసి ఆడతాం తప్ప మ్యాచ్ ఏది నెగ్గుతుంది, ఈరోజు కూడా ఇది నెగ్గుతుంది అన్న ఫిక్స్ అలా మైండ్ సెట్ మనకు ఉండదు. చా అటువంటి రేట్ సెట్ మైండ్ సెట్లు మనకు ఉన్నాయి కాబట్టి ఈ బెట్టింగ్ మాఫియా కూడా కూడా కరెక్ట్గా ఆడికి తగ్గట్టుగా అక్కడ పిచ్చి రిపోర్ట్లు కానీ అన్నీ పూర్తిగా అనాలిసిస్ చేసి ఏది కొడుతుంది పూర్తిగా అని తెలుసుకొని వీడు మన మీదకి రేట్లు వదులుతాడనమాట. రేట్లు పరంగా మనల్ని స్కామ్, రేట్ల పరంగా మనల్ని బ్లేమ్ చేసి మనల్ని స్కామ్ చేస్తాడనమాట. అది బెట్టింగ్లో ఉన్న మ్యాచ్ బెట్టింగ్లోని ప్రొసీజర్ అనమాట. అయితే ఫ్యాన్సీలు చెప్తాను చూడండి. ఫ్యాన్సీలు అంటే ఆరు ఓవర్లు ఫ్యాన్సీ, పది ఓవర్లు ఫ్యాన్సీ, పదిహేను ఓవర్లు, ఇరవై ఓవర్లు ఇలా చేస్తాడు. ఇది ఫ్యాన్సీలు అంటారు. బెట్టింగ్ ఆడుతున్న వాళ్ళకి తెలుస్తుంది క్రికెట్ బెట్టింగ్. అయితే ఫ్యాన్సీ గురించి చెప్తున్నానండి. ఫ్యాన్సీ ఆరు ఓవర్లకు కనుక మ్యాగ్ పెడతారు. ఆరు ఓవర్లకి ఒకవేళ బంగ్లాదేశే బ్యాటింగ్ ఆడుతుంది అనుకో, ఇరవై ఐదు ఇరవై ఆరు పెడతారు బంగ్లాదేశ్ ఆరు ఓవర్లకి పెట్టారు అనుకో. అప్పుడు చాలామంది ఫస్ట్ పర్సన్, అప్పుడు కూడా ముగ్గురు పర్సనల్ బ్రెయిన్ ఉంటుంది. ఈ ఈ ఫస్ట్ పర్సన్ కూడా ఏం చేస్తాడు, yes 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 no అని వేస్తాడు. ఇండియా కన్ఫామ్గా నో అని, ఈడెప్పుడు నో మీద ఉంటారు ఈ గ్రూపు, ఈ మైండ్ సెట్ వాళ్ళు నో అని వేస్తారు. సెకండ్ వాడు ఏం వేస్తాడు, ఇరవై ఐదు ఇరవై ఆరు పెట్టాడు కాబట్టి ఇరవై ఏడు రాగానే నో పెట్టుకుందాం, ఎస్ఎస్ఎస్ ముందు నో పెట్టుకుందాం, ఇరవై ఆరు ఎస్ పెట్టుకుని ఇరవై నో పెట్టుకుందాం, అప్పుడు మనకి ఇది మధ్యలో ఆగితే డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పేసి ఈ మైండ్ సెట్తో ఈడు ఉంటాడు. మూడో వాడు ఏమంటాడో పూర్తిగా ఈడు ఏం చేస్తాడో ఎస్ మీద వేసుకుని ఉంటాడు. ఓకే, ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే మ్యాచ్ తీసుకొచ్చి ఇరవై దగ్గర దగ్గర పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఏదో ఒకటి కొడతారు. అప్పుడు వీడికి డబ్బులు వస్తాయి. ఈ ఫస్ట్ పర్సన్ వాడికి డబ్బులు ఇవ్వాలి. ఈ రెండో వాడు ఏం చేశాడు, వీడు వస్తుంది కదా అని రే మధ్యలో పెట్టుకుందాం అనుకుంటే అది రాలేదు, కిందకే దిగిపోయి ఉంది. ఈడు నాశనం అయిపోయాడు. ఇక్కడ ఈడు ఎస్ వేసినోడు ఈడు పూర్తిగా నాశనం అయిపోయాడు. అప్పుడు వీళ్ళిద్దరిలో ఒక డబ్బులు తీసుకొచ్చి ఈ ఎస్ వేసినోడికి ఇచ్చేస్తారు. నో వేసినోడికి ఫస్ట్ నో వేసినోడికి ఇచ్చేస్తాడు. ఓకేనా? ఇక్కడ ఒక డబ్బులు మిగిలిపోతాయి ఈ బెట్టింగ్ మాఫియా గాళ్ళకి. ఓకే తమ్ముళ్ళు, నెక్స్ట్ కూడా మళ్ళీ బంగ్లాదేశ్ మ్యాచ్ జరుగుతుంది. అప్పుడు ఎలాగంటే ఈసారి ఫ్యాన్స్ ఆరు ఓవర్లకి ఇరవై ఒకటి ఇరవై రెండు పెడతాడు. ఇరవై ఒకటి ఇరవై రెండు పెట్టినప్పుడు ఏం చేస్తాడండి, ఫస్ట్ పర్సన్ మైండ్ సెట్ గాడు ఉన్నాడు కదా, వీడు ఏం చేస్తాడో ఇరవై ఒకటి ఇరవై రెండు పెట్టాడేంటి, ఓన్లీ ఓ పని చేద్దాం ఎస్ వేసుకుందాం, తక్కువ పెట్టాడు కదా అని చెప్పి ఈ లాస్ట్ వాడు మైండ్ సెట్ ఈడికి వచ్చేది. ఈ రెండో వాడు మట్టికి ఈ మైండ్ సెట్ ఎలాగ ఉంటుంది, ఏంటి ఎస్ ఒక పని చేద్దాం ఎస్ వేద్దాం, మళ్ళీ పైకి వెళ్ళగా నో వేసుకుందాం బిట్టి అనుకుని ఈడి మైండ్ సెట్తో ఈడు ఎలాగ ఉంటాడు. ఈ మూడో వాడు ఏం చేస్తాడో, ఈ ఫస్ట్ వాడి మైండ్ సెట్ ఈడికి వచ్చేసి ఈసారి నో వేద్దాం ఎందుకు వచ్చింది, ఎలాగ ఇందాక మొన్న ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఐదు పెడితే కొట్టలేకపోయారు, ఇంకా ఇంకా తగ్గించేశారు, ఇరవై ఒకటి ఇరవై రెండు పెట్టారు, ఇంక ఇప్పుడు ఏం కొడతారులే గడుగుడ్డు అని చెప్పేసి ఈడి మైండ్ సెట్ ఈడికి వచ్చేసి ఈడు ఏం చేస్తాడు, నో వేస్తాడు. ఇంతకీ ఇది ఏమవుతుంది అనుకుంటున్నారు, ఎస్ అయిపోతుంది. ఎస్ అయిపోయినప్పుడు ఏమవుతుంది పరిస్థితి, ఈడు నాశనం అయిపోతాడు. ఈడు ఏదో వస్తుంది అంకి అనుకున్నవాడు ఈడు నాశనం అయిపోతాడు. ఈడు ప్లా ఈడు తిరగబడిపోయి ఈడికి ఏదో ఈడికి ప్లస్ అవుతాడు. అప్పుడు వీళ్ళిద్దరు డబ్బు వీళ్ళిద్దరిలో డబ్బులు తీసుకొచ్చి ఒకడికి ఈడికి ఈడికి ఇస్తారు ఈ ఒక్కడికి. ఇక్కడ మళ్ళీ ఇంకోటి డబ్బులు ఈ బెట్టింగ్ మాఫియా గడికి ప్లస్. ఓకేనా? చూడండి, ఇదంతా రేట్ల పరంగా ఈ బెట్ల పరంగా మనతో సైకాలజీగా మన మైండ్ సెట్తో ఆడుకునే లెక్క అనమాట. ఇప్పుడు మూడో కేటకి మూడో విషయం చెప్తాను చూడండి. ఇది ఇది అసలైన బెట్టింగ్ మాఫియా గళ్ళకి ఇన్ని కోట్లు ఇన్ని ఇన్ని లక్షల కోట్లు ఎలా మిగులుతాయి, ఇది ఎలా స్కామ్ చేస్తారు అన్నదే ఇదే అసలైన విషయం అంట. ఇది కరెక్ట్గా అర్థం చేసుకోండి. ఇక్కడ అసలు ట్విస్ట్ ఉంటుంది. అయితే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మ్యాచ్ ఏదో ఒకటి చెప్తాను, ఇలాగే బంగ్లాదేశ్ మ్యాచ్ చెప్పుకుందాం. బంగ్లాదేశ్ మళ్ళీ మ్యాచ్ జరుగుతుంది, ఏ ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఏదో ఒకటి పెడతారనుకోండి. నేను ఉదాహరణగా ఒక బంగ్లాదేశ్ మ్యాచ్ గురించి చెప్తున్నాను. ఇలాగే బెట్లన్నీ కూడా మ్యాచ్లు మ్యాచ్లన్నింటికి రేట్లు పెడతా ఉంటారన్నమాట. వాళ్ళ రేట్లు బట్టే మనం మైండ్ సెట్తో మనం వెళ్ళి ఎదరికెళ్ళి దెబ్బెట్టుకుంటూ ఉంటాం. అది గుర్తు అది అర్థం చేసుకోండి. ఓకేనా? అది టాపిక్కి వెళ్ళిపోతే ఇరవై మళ్ళీ ఏదో బంగ్లాదేశ్ మ్యాచ్ జరిగితే ఏదో రేటు పెడతాడు, ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఆరు పెడతాడు. ఈడు ఈడు మైండ్ సెట్తో ఈడు ఉంటాడు, ఈడు మైండ్ సెట్ ఈడు ఉంటాడు, ఈడు మైండ్ సెట్ ఈడు ఉంటాడు, ఏదో చేద్దామని ఎలా ఉంటారో. ఇక్కడతో ఓకే కన్ఫర్మ్ ఓకే బాగానే ఉంటుంది. అయితే ఇక్కడ అసలైన దృష్టి చూడండి, ఏమవుతుందంటే ఇరవై ఐదు ఇరవై ఆరు పెట్టాడు కదా, తీసుకొచ్చి తీసుకొచ్చి ఇరవై ఐదులో ఆగిపోతుంది మ్యాచ్. ఇక్కడ నో వేసినోడికి ఉండదు, ఇక్కడ ఎస్ వేసినోడికి ఉండదు, ఇక్కడ ఏదో రేటు అటు ఇటు వచ్చి ఏదో పెట్టుకుందామన్నవాడికి ఈడి ఈడికి ఉండదు. ఏమవుతుంది, మొత్తం డబ్బులన్నీ తీసుకెళ్ళి ఆ బెట్టింగ్ మాఫియాడికి జోబులో పెడతామన్నమాట మన ముగ్గురు. ఇదేనన్నమాట అసలైన జాక్పాట్ స్కిప్ అంటే. ఈ జా ఈ బెట్టింగ్ మాఫియా నా కొడుకులకి ఇక్కడే డబ్బులు దెబ్బుతారు వాళ్ళు. ఇటు మరి మీ ఇప్పుడు మీకు అసలైన డౌట్ రావచ్చు, అన్న ఆ అంకె అన్నది ఎలా తెలుస్తుంది అన్నాడికి అని మీరు అనుకుంటారు. ఇక్కడ జాగ్రత్తగా ఏనండి, అసలైన ట్విస్ట్ ఉంటుంది చెప్తాను. ఏంటి అని అంటే మనం మ్యాచ్లు లైవ్ జరుగుతున్నాయి కదా అని మనం అనుకుంటున్నాం, లైవ్లో స్కామ్లు ఎలా జరుగుతున్నాయి అని మనం అనుకుంటున్నాం. ఇక్కడే చెప్తాను అసలు విషయం, పాయింట్ కరెక్ట్గా అర్థం చేసుకోండి. ఏంటంటే మ్యాచ్ ఎక్కడ జరిగినా, మ్యాచ్ ఇప్పుడు బొంబాయిలోనో హైదరాబాద్లోనో ఎక్కడో జరుగుతున్నాయి, మ్యాచ్ ఎక్కడ ఎక్కడో జరిగినా మనకి టీవీకి టెలికాస్ట్ రావడానికి, మన మొబైల్లో లైవ్ అయినా టీవీల్లో లైవ్ అయినా రావడానికి ఒక బాలు ఒక బాలు డిస్టెన్స్ ఉంటుంది. టెలికాస్ట్ మన టీవీలోకి కానీ మన మొబైల్లోకి కానీ చూస్తున్న మనం చూస్తున్న ప్రేక్షకులకి వన్ బాల్ డిఫరెన్స్ ఉంటుంది. అర్థమైందా? ఒక్క బాలు ఈ మాఫియా గాళ్ళ జనాలు మొత్తం కూడా మాఫియా గాళ్ళు ఆ మ్యాచ్ జరుగుతున్న గ్రౌండ్లో ఉంటారు. అర్థమైందా? అక్కడ టెలి అక్కడ అప్డేటు సెకండ్ అప్డేటు ఆ మాఫియా గాళ్ళకి ఇస్తారు. ఇక్కడ మాఫియాలకి వీళ్ళు మన మీద రేట్లు వదులుతారు. అర్థమైందా? వాళ్ళకి ఒక బాల్ ముందుగానే వచ్చేస్తుంది. ఆ ఒక్క బాల్తోనే ఈ ఇదంతా మనందరినీ మనందరి మైండ్ సెట్ పెట్టి ఆడి గేమ్ ఆడుకుంటాడు. ఓకేనా? ఇది ఒక పాయింట్. మీరు ఒక ఒక మీరు ఒక్క బాల్కే ఇలాగ అనుకుంటున్నారు. ఇంకా అదర్ కంట్రీల్లో జరిగే ఇప్పుడు సౌత్ ఆఫ్రికా కానీ న్యూజిలాండ్ కానీ మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, ఏకంగా ఆ మ్యాచ్లకు వస్తే రెండు బాల్ డిఫరెన్స్ ఉంటాయి, ఒక్కోసారి మూడు బాల్ కూడా డిఫరెన్స్ ఉంటాయి. టెలికాస్ట్ అవ్వడానికి మనకి అక్కడ మూడు బాల్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ టీవీల్లోని మొబైల్లోని మనకి లైవ్ వస్తుంది అనమాట. అంత డిఫరెంట్ ఉంటుంది. అక్కడి నుంచి వాళ్ళు ఒక బాల్కే ఇన్ని కోట్ల మంది లక్షల కోట్ల మంది పోతే పోతారు. అదే మూడు బాల్ డిఫరెన్స్ రెండు బాల్ డిఫరెన్స్ ఉంటే ఎంత డబ్బు ఎంత డబ్బు ఈ బెట్టింగ్ మాఫియా నా కొడుకులు తింటున్నారో ఒకసారి అర్థం చేసుకుని తమ్ముళ్ళు, అర్థం చేసుకొని మీకు చాలా అబ్జర్వేషన్ మీకు అందు గురించే ఈ ఒక్క మీరు చాలా మటుకు అర్థం చేసుకోవాలి. అది కరెక్ట్గా ఏంటంటే సౌత్ ఆఫ్రికా మ్యాచ్లు కానీ కొన్ని కొన్ని మ్యాచ్లు ఉంటాయి, న్యూజిలాండ్లో కొంచెం జరిగే టీ టీ ట్వంటీ మ్యాచ్లు కానీ మీరు బాగా అబ్జర్వ్ చేశారంటే కనుక కరెక్ట్గా అవి ఒకటి రెండు బాల్ డిఫరెన్స్ అటు ఇటులో లేదా కరెక్ట్గా అంకీలో ఫ్యాన్సీలో అలా ఆగిపోతూ ఉంటాయి. మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. మ్యాచ్ మ్యాచ్ బెట్లు కూడా చూడండి, అబ్జర్వ్ చేయండి. వికెట్ పడే ముందు అంతవరకు ఉంటుంది, వికెట్ పడుతుంది ఇంకా అనుకునే టైంలో రేట్ పైకి లేపేస్తాడు. అప్పుడు మనం ఏమనుకుంటాం, మనకు తెలియదు కాబట్టి వెంటనే రేట్ వచ్చింది రేట్ వచ్చింది రేట్ వచ్చింది అని వెంటనే దాని మీద ఎక్కేస్తాం అవతల దాని మీద. తీరా చూస్తే వికెట్ తప్పని మనం వేసిన సెకండే తప్పని వికెట్ పడిపోద్ది. మీకు చాలా మటుకి క్రికెట్ బెట్టింగ్ ఆడే వాళ్ళు చాలా మందికి ఇది ఫేస్ చేస్తూ ఉంటారు. మీకు ఇటువంటి మనం ఎన్ని ఫేస్ చేసినా ఇటువంటి రిస్క్ ఇటువంటి ఇటువంటి స్కామ్లు ఫ్రాడ్లు ఎన్ని జరిగినా మనకు అదంతా అనవసరం. మనం మ్యాచ్ జరిగిందా మనం వెయ్యాలి, మ్యాచ్ జరిగిందా మనం దెబ్బెట్టుకోవాలి, మ్యాచ్ జరిగిందా ఎక్కడో చోట అప్పు తెచ్చి మ్యాచ్ చేసేసి ఆ బెట్టింగ్ మాఫియా గాడు జోబులు వేసేయాలి. ఇదే ఆలోచిస్తుంది తప్ప కరెక్ట్గా అంకీలో ఎలా జరుగుతుంది, కరెక్ట్గా రెండు మూడు బాల్స్ డిఫరెన్స్లో ఫ్యాన్సీలు ఎలా ఆపుతున్నాడు, మ్యాచ్ రేట్లు కరెక్ట్గా వాడు తగ్గించినప్పుడేమో ఫేవరెట్గా పెద్దది కొడుతుంది, చిన్నది కొడుతుంది, పైకి లేపినప్పుడేమో పెద్దది ఎలా కొడుతుంది అని ఇటువంటి ఏమి ఆలోచించుకోరు. మనకు కావాల్సింది ఏంటంటే మ్యాచ్ జరుగుతుంది, మ్యాచ్ చేయాలి, ఇలా దెబ్బెట్టుకోవాలి, అంతే మన మైండ్ సెట్. అర్థమైంది తమిళ? ఏంటంటే ఈ బెట్టింగ్ మాఫియా అన్న వాళ్ళు ఏదో చిన్న చితగా కాదు, బోల్డ్ బోల్డ్ మైండ్ సెట్లు మనందరి మైండ్ సెట్లతోటి వీళ్ళ గేమ్లు ఆడుకుంటారు. వీళ్ళ వలలో పడనోడు ఎవడో ఉండడు, ఎంత ముదరలైనా ఏమైనా. మీకు ఒకటి అబ్జర్వేషన్ చెప్తున్నా, ఒకటి చెప్తున్నాను మళ్ళీ లాస్ట్గాను. ఇక్కడ ముగ్గురు కేటగిరీలు మైండ్ సెట్లో ఉన్నారు చూసారా జనాలు. అయితే ఈడి మైండ్ సెట్ కొంతకాలానికి ఈడికి వచ్చేద్ది, ఈడి మైండ్ సెట్ ఈడికి వచ్చేద్ది, మళ్ళీ ఈడిది ఈడికి వచ్చేద్ది, ఈడిది ఈడికి వచ్చేది. ఈ ముగ్గురు కూడా ఒకలాగా ఉంటారు, మళ్ళీ మళ్ళీ తిరుగుతూ ఉంటుంది. ఎక్కడెక్కడ మన మైండ్ సెట్లు తిప్పుకొని తిప్పుకొని మన మైండ్ సెట్లు తిరుగుతూ ఉండి మనం మనం పిచ్చనా కొడుకులాగా అవుతాం తప్ప వీడు ఆ మూడు మైండ్ సెట్ల తోటి ఏం చేస్తాడంటే మనతో గేమ్ ఆడుకుంటాడు. ఇది తమ్ముళ్ళు ఈ వీడియో నేను ఇంకా చెప్పాలి, ఇంకా దీని గురించి బెట్టింగ్ మాఫియా గురించి క్రికెట్ బెట్టింగ్లో ఇంకా చాలా చాలా మా ఇంకా బోల్డ్ అన్నీ ఉన్నాయి. కానీ మీ అన్నీ చెప్పాలంటే వీడియో లెంత్ అయిపోతుంది. అందు గురించి నేను ప్రస్తుతం ఈ infermetion చెప్పాను. నెక్స్ట్ వీడియోలో తప్పనిసరిగా ఇంకా ఇంకా దీని గురించి ఈ క్రికెట్ బెట్టింగ్లో ఉన్న మొత్తం స్కామ్ మనతో ఇంకా ఇలా ఈ క్రికెట్ మాఫియా గాళ్ళు ఎలా మనతో గేమ్లు ఆడుకుంటున్నారు ఇవన్నీ కూడా నేను చెప్తాను, అర్థం చేసుకోండి. Thank you తమ్ముళ్ళు వీడియో పూర్తిగా చూసినందుకు. ఈ వీడియోని షేర్ చేయండి. క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్న ప్రతి ఒక్కరు చూడండి. రాబోయే ఐపీఎల్ ఐపీఎల్ రాబోతుంది ఇంకో రెండు రోజుల్లో. ఐపీఎల్లో చూడండి ఎంత ఎంత ఇక్కడ ఎలా చేస్తున్నారంటే ఈ ఐపీఎల్లోని ఇంకా ఎన్ని మందిని వీళ్ళు ఒక్కళ్ళని కొన్నారంటే ఐపీఎల్లో ఒక్క మనిషిని కొన్నాడంటే కొన్ని కోట్ల మంది ప్రజలు శవాలు అయిపోయి శవాలు అయిపోతారనమాట. అది అంతలాగా బెట్టింగ్ జరుగుతుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, ఏదైనా సరే స్కామే, ఏదైనా ఫ్రాడే, ఏదైనా ఫేకే. దయచేసి దీని నుంచి దూరంగా రావడానికి ట్రై చేయండి తమ్ముళ్ళు. నెక్స్ట్ వీడియోలో మరిన్ని ఇన్ఫర్మేషన్లతో కలుద్దాం. ఓకే తమ్ముళ్ళు, ఉంటాను, బాయ్.